ప్రభువు నేర్పిన ప్రార్థనను చాలా ప్రభాత ఆరాధనల్లో మనం వరుసగా అధ్యయనం చేసుకుంటూ వస్తున్నాం. తండ్రి, నువ్వు పరలోకంలో ఉన్నావు, నీ నామం పవిత్రమౌనుగాక. తండ్రి అనే ఆ భావన, పరలోక భావన, ఆ తర్వాత నామ ప్రాశస్త్య పరిణామ క్రమాన్ని చాలాసార్లు చెప్పుకున్నాం మనం. సో నామాన్ని ముగించుకున్నాం. పవిత్రమౌనుగాక, నీ నామము పవిత్రమౌనుగాక. పవిత్రత అనే దాని భావాన్ని, తర్వాత దాని పరిణామ క్రమాన్ని చెప్పుకున్నాం. ఇప్పుడు ఒక ప్రశ్న ఏంటంటే, నీ నామము పవిత్రమవునుగాక అంటే నామం తనను తాను పవిత్రపరుచుకుంటుందా అంటే ఒక సున్నితమైన ప్రశ్న. నామము ఎప్పటికీ పవిత్రమే, నామము ఎప్పటికీ పవిత్రమే. దానిని వినియోగించుకునే విశ్వాసి, భక్తుడు లేదా వ్యక్తి అతడు అపవిత్రుడు, లేదా అతడు పవిత్ర నామానికి తన ద్వారా అపవిత్రతను కలుగ చేస్తాడు. మనం ఈ ఇది చాలా మార్మికమైన భావన. నీ నామము పవిత్రమౌనుగాక అంటే నా నామం ఎప్పుడూ పవిత్రమే, కానీ నా నామాన్ని అపవిత్రం చేస్తున్న మీరు పవిత్రమవ్వాలి, మీరు పవిత్రపరచబడాలి. నా నామాన్ని ఎలా వినియోగించుకోవాలో ఉపయోగించుకోవాలో మీరు నేర్చుకోవాలి. ఆ భావన ధ్వనిస్తుంది. సరే, ఈ క్రమంలో మనం ఏం చెప్పుకున్నామంటే, అంటే గతంలో చెప్పిన గుర్తు చేసుకుంటే, భావము, నామము, రూపము, స్వభావము గుర్తొచ్చిందా ఏమన్నా? గతంలో చెప్పుకున్నాం. భావము, నామము, రూపము, స్వభావము. ఇది అంటే భావం అంటే హృదయంలో ఒక ఆలోచన వచ్చింది, లేకపోతే అనిపిస్తుంది. అది భావం అనేది ఏంటంటే, అరే నాకు ఇలా అనిపించిందిరా అంటాం కదా, అనిపించడం భావం. అనిపించిన తర్వాత దానికి ఒక రూపాన్ని ఇస్తాం మనం, దానికి ఒక పేరు పెట్టుకుంటాం. ఆ పేరుకు మళ్ళీ రూపాన్ని ఇస్తాం, ఆ రూపానికి స్వభావాన్ని ఆపాదిస్తాం. ఇప్పుడు రూపము స్వభావము ఇటువైపు ఉంటాయి, భావము నామము ఇటువైపు ఉంటాయి. ముందు భావము, తర్వాత నామము, తర్వాత రూపము, తర్వాత స్వభావము. భావం బాగానే ఉంది మొదట. భావానికి ఆపాదించుకున్న నామం కూడా బాగానే ఉంది. ఎప్పుడైతే రూపంలోనికి వచ్చిందో, అరే నీ దగ్గర వీడి దగ్గర అనుకుంటా, రూపదైవారాధన నామదైవారాధన, ఆ రెండింటి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని మనం చెప్పుకున్నాం. ఎప్పుడైతే నామదైవారాధన బాగానే ఉంది, రూపదైవారాధనలోనికి వచ్చేసరికి అక్కడ ఇక పరిస్థితులన్నీ తారుమారైనవి అని చెప్పుకున్నాం. సో రూపానికి ఈవల నామము భావము ఆ రెండింటిని గురించి చెప్పుకున్నాం. వీటిలో మొట్టమొదట గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, భావము నామము ఎప్పుడూ పవిత్రమైనవే. భావము నామము ఎప్పటికీ పవిత్రమైనవే. అపవిత్రమైనది వాటిని ఎవరైతే వినియోగించుకుంటారో వారి చర్య ద్వారా వారు అపవిత్రులవుతూ ఉంటారు. ఇవాళ మామూలు పాపులర్ విషయాలే చెప్పుకున్నాం. వేమన ఒక పద్యం చెబుతాడు. అసలు వేమన తెలుసా ఈ జనాంగానికి? అంటే ఈ జనరేషన్కి తెలియదురా.
చదువుకో చదువుకోవాలి చదువుకోవాలి తెలుగు తెలుగులో వస్తుంది.
వస్తుందా?
పద్యాలు పద్యాలు పద్యాలు.
ఎక్కడ తెలుగు తెలుగాడు చదువుతున్నారు అబ్బాయి, నీ కూతుళ్ళంతా ఇంగ్లీష్ మీడియం కదా బిడ్డ. ఆత్మశుద్ధి లేని ఆచారమదియేల, బాంఢశుద్ధి లేని పాకమేల, చిత్తశుద్ధి లేని శివపూజలేల, విశ్వదాభిరామ వినరవేమ. ఆత్మశుద్ధి లేని ఆచారమదియేల, ఆత్మశుద్ధి లేని ఆచారమదేల.
ఆచారం.
సరే, భాండం తీసేసారు. చిత్తశుద్ధి లేని దేవ పూజలేల, చిత్తశుద్ధి లేని దేవ పూజలేల. అది అంటే చిత్తశుద్ధి లేకపోవటం వలన, ఆత్మశుద్ధి లేకపోవటం వలన అక్కడ అపవిత్రత సంక్రమించింది. సరే, వేమంతం మనకెందుకయ్యా, మనకి మన లేఖనం కావాలి, లేకపోతే మన విశ్వాసం కావాలి, నువ్వన్నీ అర్థమైన ఏం చెబుతావు అని మీరు మనసులో అనుకుంటారు. అనుకోండి, ఇబ్బంది ఏం లేదు.
అనుకున్నాం అనుకున్నాం
నాకు తెలుసురా, మీరు అనుకుంటారని నాకు తెలుసు. నేను ఇంత ముసలోడిని అయ్యాక తెలియకుండా ఎలా ఉంటుంది చెప్పు, అనుభవం ఉంటది కదా. మీరు అనుకుంటారు ఈయనన్నీ లేని కొన్ని అన్ని చెబుతూ ఉంటాడని.
చెబుతున్నా, మనే చెప్పడేంది. మనసు క్రియలన్నిటికి మూలం బనుచు శాస్త్రం పల్కుమరియా, మనసు శుచిగాకున్న నగునే తనకు క్రియ శుద్ధి, అనిశమా హృదయము దురీచల నలరిని ధ్యాశక్తి నుండగా, ఘనత గల సత్కార్యముల నిల మనుజుడెట్లు నరింపజాలును, నిజముగా పరిశుద్ధుడొకడి నేలపై లేడు. ఎప్పుడు మేము మా పాటలు మీ అసలు మీరు విన్నారో లేదో తెలియదు, రావడం మాట. నిజముగా పరిశుద్ధుడు ఒకటి నేలపై, మనసు శుచిగాకున్న ఎడల క్రియశుద్ధి లేదు. అంటే వేమన్ని చెప్పాను, ఎందుకు వచ్చిన గొడవలే అని మళ్ళీ ఇది మాది కా మాకు తెలియదు కదా, మేమందరూ మా పెంతెకొస్తు పాటలు పాడుతుంటే నువ్వు ఎందుకు మెయిన్ లైన్ చేసి పాటలు తీసుకొచ్చి మళ్ళీ మా మా మీద నెత్తి మీద రుద్దుతావు అని వాళ్ళు అది కూడా అనుకున్నాను అనుకో. సరే, ఇంకో కొంచెం దాని తర్వాత పోనీ మనకి తెలిసింది అతను, మనసున్న మంచి దేవా నీ మనసును నాకిచ్చావా. తర్వాత మనసు మలినమైన
నాకై
మనిషిలా దిగి వచ్చావా. అయ్యమన్నాడు, మనసు మలినమైన నాకై మనిషిలా దిగి వచ్చావా. స్టీవెన్సన్ మీ తరం వాడు. అందుకని ఈ పాట ఆ పాట గబుక్కని గుర్తు రావట్లా నాకు. భావశుద్ధిను నచ్చి సంతోషావసరముల నిడుదువనీదే, ఉన్న పాటున వచ్చు చున్నాను నీ పాద సన్నిధిలో రక్షక, నీ వాగ్దత్తము నమ్మి నీపై భారము పెట్టి కేవలంబకు. అది ఆ గుర్తురాట్ల నాకు, మీ సావాసం చేసి నేను మర్చిపోయాను, నేను చెడిపోయాను మీ సావాసం. ఓకే, అంటే ఈ పాటలు మనం పాడుకుంటాం కానీ ఆ భక్తులు అంటే మనస్సు శుద్ధి లేకుండా చేసే దాని గురించి అందరూ భక్తులందరూ వేమన అదే చెప్పాడు, పాత వైతాళికులు అదే చెప్పారు, మనకు తెలిసిన స్టీఫెన్ అదే చెప్పాడు, అన్నీ చెప్పాడు. సో ఇప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ పూర్వ నిబంధనలోనికి వెళ్దాం. ఆది కాండాన్ని ఉత్పత్తి గ్రంథం అంటారు. ఆది కాండాన్ని అంతేనా? మళ్ళీ పదాలే మార్పు, భావం ఒకటే. మనకేంటంటే మన మోసు పదాలు, మోసు పదాలు చెబితేనే వాడి పాదిరి, చెప్పకపోతే వాడు పాదిరి కాదు. ఎందుకు వచ్చిన గొడవ? నాకేమో నేను అది స్పెషల్ తెలుగు చదువుకొని ఏదో ఇట్లా కొత్త కొత్త అన్నీ చెబుతూ ఉంటా, అంతో ఇంతో వాడు వరప్రసాద్కి అర్థమవుతుంది. ఉత్పత్తి గ్రంథము. ఉత్పత్తి గ్రంథంలో సన్నిధి పవిత్రం. మొదట సన్నిధి పవిత్రం. సన్నిధిలో మనోకల్మషమున్న కయీను అపవిత్రుడు. అర్థమవుతుందా? సన్నిధి పవిత్రమే, కానీ సన్నిధిలోనికి అన్నదమ్ములు ఇద్దరూ వెళ్ళారు. పెద్దవాడు మనోకల్మషంతో వెళ్ళాడు, చిన్నవాడు నిర్మలుడై వెళ్ళాడు. ఇప్పుడు పెద్దవాడు ఏమనాలి? నీ నామం మంచిది కాదు అన్నారు వాడు. కానీ నిజానికి
వాడి స్వభావం మంచిది.
వాడి స్వభావం మంచిది కాదు. అంటే నేను స్వాభావికముగా చెడ్డవాడిని కాబట్టి దానిని నేను అంగీకరించలేక నా దేవుడు చెడ్డవాడు అంటే, చెడ్డవాడు అనే మాట మనం అంటా ఉంటాం, ఏం దేవుడమ్మా
ఏం చేశాడా?
అను, నేను బాప్తీసం తీసుకొని రోజు గుడికి వస్తా, దశం భాగాలు ఇచ్చుకుంటా, ప్రార్థన, కష్టాలన్నీ నాకేనమ్మా, ఏం దేవుడమ్మా అను అమ్మాయి. ఒకసారి అనుకుంటాం కదా, మనసులో ఉన్న అనుకుంటాం కదా, అనకపోతే మీరు అదృష్టవంతులు, ధన్యులు. ఇది అంటే మనోశుద్ధి, భావశుద్ధి, ఇదనమాట. సో ఆది కాండంలో సన్నిధి పవిత్రమైనది, సన్నిధి పవిత్రమైనది. నిర్గమకాండంలోకి వచ్చేసరికి భావము, నామము, నామాన్ని గురించి నిర్గమకాండంలో చాలా చెప్పుకున్నాం, నేను అక్కడ వెళ్ళలా. భావము నామము ఒక్కసారిగా రూపంలోకి వచ్చింది. ఏది? ప్రత్యక్ష గుడారం, మందసం, అన్ని రూపంలోనికి వచ్చింది. ఎప్పుడైతే రూపంలోనికి నామం ప్రవేశించిందో అక్కడ బాహ్య శుద్ధి ప్రవేశించింది. ఆంతర్య శుద్ధి తప్ప కాకుండా బాహ్య శుద్ధి ప్రవేశించింది. ఎక్కడ ప్రారంభమైంది? మోషే పర్వతం ఎక్కి వెళ్ళాడు. పర్వతంలో దేవుని సన్నిధిని అనుభవిస్తూ ఉన్నాడు. కానీ ఈవెన్ ఆ పర్వతాన్ని తాకిన వాళ్ళు సైతం తాకూడదు. ఎందుకు తాకూడదు? దేహశుద్ధి కాదు ఇక్కడ ముఖ్యం, ఆంతర్య శుద్ధి లేక భావశుద్ధి. భావశుద్ధి లేదు కాబట్టి. ఎందుకు భావశుద్ధి లేదు? ఎందుకు భావశుద్ధి లేదంటే తమను విమోచించిన దైవం పట్ల విశ్వాసాన్ని కాకుండా అనుమానాన్ని వ్యక్తపరిచారు. ఒకటి అనుభవించారు, ఆయన ఆశ్చర్య కార్యాలను అనుభవించారు, కానీ అనుమానాన్ని వ్యక్తపరిచారు. మళ్ళీ దైవాన్ని కాకుండా దైవ ప్రతినిధి అయిన మోషేను చూశారు. ఏమైపోయాడు? ఏమైపోయాడు? నేను దారిలో వచ్చేప్పుడు వాడు ముచ్చట చెప్పాడు నాకు. వాడు బండి మీద ఎక్కొస్తుంటే ముచ్చట చెప్పాడు. ఏది? వికాస్ కాలేజీ గురించి, విజ్ఞాన కాలేజీ. వికాస్ కాలేజీ ఏమైంది? వికాస్ కాలేజీ మూతపడిపోయింది, మూతపడిపోయింది కదా, మూతపడిపోయింది. కానీ విద్య ఆగిందా? విజ్ఞాన కాలేజీ వచ్చింది. అంటే అది కొనసాగుతూనే ఉంటుంది. ఇక్కడ నిర్గమకాండంలో ఈ ప్రజలు అనుభవించారు, అనుమానించారు, అనుభవించారు, అనుమానించారు. దైవానికి బదులుగా దైవ ప్రతినిధిని వెతుకుతూ వచ్చారు. దైవ ప్రతినిధి కనపడకపోయేసరికి దేవ సన్నిధికే ప్రాధాన్యత ఇవ్వాల. ఇక అప్పుడు వ్యక్తి స్థిరం కాదు కాబట్టి, శక్తి మాత్రమే నిత్యం కాబట్టి మందసాన్ని వారి మధ్య ఉంచారు. ఎప్పుడైతే రాజ్యాలు, అంటే నేను మీకు మిగిలిందని చెప్పడం నాకు తెలుసు, ఎప్పుడైతే రాజ్య వ్యవస్థ ఏర్పడిందో అక్కడ ఎంత రాజకీయం జరిగిందో చెప్పాను. ఎఫ్రాయిమీయులకు యూదా గోత్రం, యూదా గోత్రానికి ఎఫ్రాయిం, గిల్గాలుకు షిలోహుకు మధ్య ఎంత వార్ జరిగిందో చూసాం. అంటే దేవపీఠాన్ని ఎలా కబ్జా చేశారో కూడా మనం చెప్పుకున్నాం, దాన్ని చెప్పుకున్నాం. ఒక్కసారిగా సొలొమోను దేవపీఠాన్ని తన సొంతం చేసుకున్నారు. సొలొమోను అంటే ఇక యూదా గోత్రం తమ సొంతం చేసుకుని దానికే పరిమితం చేశారు. సొంతం అయిన దాన్ని ఏం చేశారు? సన్నిధి సార్వత్రికం. సన్నిధి ఎక్కడైనా ఉంటుంది, సన్నిధి ఎక్కడైనా ఉంటుంది, కానీ రూపం ఒకచోటే ఉంటుంది, లేదా పదార్థం ఒకచోటే ఉంటుంది. అందుకని సన్నిధికి కాకుండా రూపానికి ప్రాధాన్యత ఇచ్చి ఇక అక్కడ పరిశుద్ధతకు కర్మకాండలన్నీ కలుపుకుంటూ వచ్చారు, ఆచార వ్యవహారాలన్నీ కలుపుకుంటూ వచ్చారు. దాని పరాకాష్ట ప్రభు వారి కాలంలో మనం చూస్తాం. దాని మధ్యలో వదిలేస్తాం, దాని పరాకాష్ట ప్రభు వారి కాలం. ప్రభు వారి కాలానికి వచ్చేసరికి మనం మామూలుగా అంటే నేనేమన్నా అంటే బైబిల్ చదువుకుంటా వెళ్తాం, it's okay సరే, దేవుడు మనకిచ్చిన కృప అది. మాలాంటోడేమో వెనకాల అవి కూడా చదువుకుంటాడు, ఎందుకంటే సంఘం లేదు కాబట్టి అదే పనిగా. మీకు సంఘాలు ఉన్నాయి కాబట్టి సంఘం పని చేస్తారా, నాకు సంఘం లేదు కాబట్టి నేను ఈ పుస్తకాలన్నీ చదువుకుంటా కూర్చుంటాను అంతే. ప్రభు వారి కాలంలో కురియోస్ అనే మాట ఉంది. ప్రభు అంటే కురియోస్, కురియోస్ అంటే లార్డ్, the lord. ప్రభు వారి కాలానికి వచ్చేసరికి సమాజంలో ప్రభు అంటే ఎవడు? సీజర్ చక్రవర్తి. ప్రభు అంటే సీజర్ చక్రవర్తి, యెహోవా కాదు. మామూలుగా ప్రభువు అని ఎవరు అనగానే యెహోవా దేవుడు అని ఎవడు అనడు. ప్రభు అంటే సీజర్ చక్రవర్తి. దానికి అలవాటు పడిపోయారు శుభ్రంగా. ఇక అప్పుడు అంటే సీజరు ప్రభువే, యెహోవా దేవుడు ప్రభువే. అపవిత్రపరచబడిందా లేదా? యేసు ప్రభు చాలా స్ట్రాటజిస్ట్. ఎప్పుడు ఈ మాట చెబుతాను నేను, అంటే ఆయన దగ్గర నేర్చుకోవాలి. జస్ట్ ముప్పై మూడున్నర ఏళ్ళు రా, ఎన్ని నేర్చుకోవాలో ఆయన దగ్గర. ప్రభువు నేర్పిన ప్రార్థనలో, ప్రభువు నేర్పిన ప్రార్థన మనం అంటాం కానీ ఆ ప్రార్థనలో ఎక్కడ ప్రభు అనే మాట వాళ్ళ పరలోకమందున్న మా తండ్రి అన్నాడు కానీ, నీ నామం అన్నాడు కానీ, ప్రభువు నామం పవిత్రపరచబడునుగా కానీ అలా అసలు అంటే ఎంత మార్మికంగా ఆయన చెప్పుకుంటా వచ్చాడు. నీ నామము పవిత్రపరచబడును గాక. ఎలా పవిత్రపరచబడాలి? మేము సరే, ఒకసారి మనం మీరు ఇంటికి వెళ్ళి మలాకీ గ్రంథాన్ని మీరు ఈ కోణంలోంచి చూడండి. ఇది పరిశుద్ధత ఎలా లోపించింది, పవిత్రత ఎలాగూ పునరుద్ధరించబడాలి, పవిత్రతలో ఆత్మ యొక్క ప్రాధాన్యత ఎంత, ఆ కోణంలో నుంచి చదవండి. మలాకీ గ్రంథం చిన్నదే కదా, ఇంటికి వెళ్ళి ఈ మాటలు గుర్తు చేసుకుని అసలు మలాకీ గ్రంథంలో పవిత్రత పరిశుద్ధత అనేది ఎలా పునరుద్ధరించబడాలని ప్రవక్త చెప్పాడో ఆ యాంగిల్ నుంచి చదివితే అప్పటి కాల పరిస్థితి అర్థమైంది. మళ్ళీ ప్రవక్తల దగ్గరికి వస్తే నూతన హృదయాన్ని ఇస్తాను, నూతన మనస్సుని ఇస్తాను. ఇవన్నీ అంటే అపవిత్రత నామాంది కాదు, అపవిత్రత విశ్వాసులది లేకపోతే భక్తులది. అందుకని నీ నామము పవిత్రమౌనుగాక అంటే నీ నామాన్ని పవిత్రంగా చూసే పరిశుద్ధత మాలో కలుగునుగాక, మాలో కలుగునుగాక. అక్కడ మళ్ళీ వేమన్ని గుర్తు చేసు, భాండశుద్ధి లేని పాకమేళ. ప్రభువారు కూడా చెబుతాడు రా, మీరు పాత్రను వెలుపట కడుగుదురు. ఏ వాక్యం వాక్యంలో ఉంది, మీరు బయటే కడుగుతారు కానీ లోపల. వేమన కూడా అదే అన్నాడు, భాండశుద్ధి లేని పాకమేలా. దాని ముందేమన్నాడు, ఆత్మశుద్ధి లేని ఆచారమది ఏలా, ఆచారమది ఏలా. అంటే కరెక్ట్గా ప్రభువారి కాలానికి వచ్చేసరికి ఆచారాలు, బలులు ఇవి ప్రాధాన్యతమైనవి. ఇర్మియా ఏమంటాడు, అసలు మీ బలులు నాకెందుకు నేను అడిగానా? చాలా సీరియస్గా అడుగుతాడు కదా, నేను ఏమన్నా అడిగానా మిమ్మల్ని బలీయమని? మీరేమన్నా ఏ ఇంద్ర కాదు ఇర్మియా కదా,
యెషయా ఒకటి పది.
ఒరే అట్లాంటి నన్ను నాకు రావురా అట్లాంటి, నేను గొప్పగా చెప్పలేను రిఫరెన్స్, వదిలేరా కొడుక అని. బట్ వాక్యం మాత్రం సత్యం. వాడు వెంటనే తప్పు పట్టుకున్నాడు కానీ వాక్యం నిజమని గ్రహించలేకపోయాడు. వాడు కాకుండా మళ్ళీ వాడిని కూడా చేశాడు. ఇదేరా ఇన్ఫిల్ట్రేషన్ అంటే. ఎప్పుడు చెబుతాడే ముసలుడు నాకు రిఫరెన్స్ తెలియవురా రావురా అని, వాక్యం అయితే నిజమేను అను అట్లా అనుకోరా కొడుక. ఇర్మియా చెప్పలేదా? ఇర్మియా అసలు చాలా తీవ్రంగా చెబుతాడు. ఇర్మియా చెప్పటానికి గల చారిత్రక కారణం కూడా నేను చెబుతాను.
యిర్మీయా కాలం వచ్చేసరికి దేవాలయం ధ్వంసమైంది. దేవాలయం ధ్వంసమైంది. అర్పణ అర్పించడానికి బలిపీఠం లేదు. అర్పణ ఉంది, అర్పణ అర్పించడానికి బలిపీఠం లేదు. నేను బలులు ఇవ్వలేకపోతున్నానే అని వీళ్ళు మనోవేదంతో ఉన్నారు. నేను బలులు ఇవ్వలేకపోతున్నానే అని మనోవేదంతో ఉన్నారు. వాళ్ళకు ఊరట కలిగించాలి. బలులు కోరలేదు ఆయన, అసలు నేను అడగలేదు, మీరే యాజకులు, మీరే దాన్ని ఆ ప్రీస్ట్లీ కోడ్ అంటాం చేసుకుంటూ వచ్చారు అని అలా ఊరట కలిగించి అక్కడ మళ్ళీ ఆత్మశుద్ధి, మళ్ళీ మాంసపు గుండె, వీటన్నింటినీ తెలియజేస్తూ వచ్చారు. ప్రవక్తలు అలా చేసుకుంటూ వచ్చారు. సో ప్రభువారి దగ్గరికి వచ్చేసరికి ప్రభువారు ఏమన్నారంటే, ఆచారాలు కర్మకాండలు కాదు కానీ రూపరహిత దైవారాధన వైపు మీరు మీ మనసులను మళ్లించండి. రూపరహిత దైవారాధనలో మీ హృదయ శుద్ధిని కలిగి ఉండండి అని, మీ హృదయ శుద్ధిని కలిగి ఉండండి. కనుక నీ నామము పవిత్రమౌను గాక అంటే పవిత్రము, నామం ఎప్పటికీ పవిత్రమే. ఎవరు అపవిత్రులు? మనం అపవిత్రులం, మనం అపవిత్రులు. అందుకే కనుక నామము పవిత్రపరచబడాలి. సరే, చివరి జీవితం మామూలుగా మన భారతీయ సంప్రదాయం ఏమంటారంటే మాటే మంత్రము. మాటే, మాట అంటే ఏంది? నామం కూడా మాటే కదా. యెహోవా అనేది పదం, మాట. యేసు అనేది పదం. మంత్రం అంటే ఏంది? మళ్ళీ పదే పదే చెప్పేది మంత్రం. ఇప్పుడు ఒక మంత్రం రాసి గోడ మీద పెట్టుకుంటే అది మంత్రం కాదు. మంత్రం మహిమ ఎప్పుడు నీకు వర్తిస్తుంది? దాన్ని నువ్వు పదే పదే అక్కడ మళ్ళీ ఎలాగా అపభ్రంశ లేకుండా చదవాలి, ఎక్కడ ఏం తేడా లేకుండా. ఇది ఉచ్చారణ కూడా తేడా లేకుండా చదవాలి. ఉచ్చారణ కూడా తేడా లేకుండా చదవటం అంటే ప్రతి పదం మీద నీ పూర్ణ దృష్టిని కేంద్రీకరించాలి. అది నీ పూర్ణ దృష్టిని కేంద్రీకరించాలి. అప్పుడు అది మంత్రం అవుతుంది. మంత్రం ఏం చేస్తుంది? మహిమాన్వితుని చేస్తుంది. మంత్రం మనకి మహిమనిస్తుంది, అంతేగా. ఏదన్నా కానీ మంత్రం మహిమనిస్తుంది. అందుకని నామము పవిత్రము ఎప్పటికీ. నామ పవిత్రతను మనం సొంతం చేసుకోవాలి. మనం ఎట్లా సొంతం చేసుకోవాలి? అప్పుడు అంటే మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా, అది ఎంత అద్భుతమైన మాట ఇది. సో మళ్ళీ నా మలినాన్ని తీసివేసుకోవడానికి నువ్వు సహాయం దయచేయదేవా అని. ఇక్కడ ఎందుకు ఒక సంగతి ఏంటంటే, కొన్ని మలినాలను తీసివేసుకోవడానికి మనకి ఇష్టం ఉండదు. వెరీ సింపుల్ అర్థం చెప్పు. నాలుగు వందలు షుగర్ ఉంటుంది, వాడు అరటిపండు తింటూనే ఉంటాడు. ఎప్పుడు ఎవరిని చూడలేదురా?
ఇంట్లో వాళ్ళు ఇళ్లల్లో వాళ్ళే ఉన్నారు నా ఏళ్ళ.
అదే నేను అంటుంది, నాకు చాలా మంది తెలుసు. నాలుగు వందల షుగర్ ఉంటుంది, ఒకటేలే, ఏది పెద్ద పెద్దవాళ్ళు కూడా ఒకటేలే అని చెప్పి తింటానే ఉంటారు. ఇది మలినం కాదా? అంటే ఈ మలినాన్ని తీసివేసుకోలేము మనం. మలినంతో బ్రతకటాన్ని ఎంజాయ్ చేస్తాం, షుగర్తో బ్రతకటాన్ని ఎంజాయ్ చేస్తాం, కానీ దానిని తీసివేసుకోవడానికి జిహ్వ చాపల్యాన్ని మాత్రం మనం చంపుకోలేం. ఈ చిన్నదానికాడే ఎట్లుంటే ఇక దైవానికి సంబంధించిన మలినం విషయంలో మనం శుద్ధీకరణను పాటించగలమా? అది సవాలు, అది సవాలు. అందుకని నీ నామము పవిత్రమవునుగాక అంటే నీ నామ పవిత్రత నన్ను పునీతుణ్ణి చెయ్యునుగాక, నన్ను పవిత్రపరచునుగాక. Okay, thank you. మంచిది.